నేను చిక్కుడుకాయ టమాటా కర్రీ వండుతున్నా. చిక్కుడుకాయలు నాటు చిక్కుడుకాయలండి. ఇవి మా చెట్టుకే తెంపుకొచ్చిన ఫ్రెష్గా. ఇలా తుంచి ఒకసారి శుభ్రంగా నీటిలో కడుక్కొని ఇలా పక్కన పెట్టుకోవాలండి. కడిగి శుభ్రంగా గిన్నెలోకి తీసుకున్నాక ఈరోజు చిక్కుడుకాయ కర్రీ నేను కుక్కర్లో వండుతున్నానండి. కుక్కర్లో ఒక 3 స్పూన్ల ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు అన్నీ వేసి లైట్గా ఫ్రై చేయాలండి. పోపు దినుసులు ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు ఆనియన్, 5-6 పచ్చిమిరపకాయలు వేసానండి. 2 రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసానండి. బాగా మగ్గనివ్వాలి. మగ్గినాక తుంచి కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేయాలండి. ఒక కిలోకు ఉండొచ్చండి. నేను జోకలేదు, చెట్టుకు తెంపుకొచ్చిన కదా, అందాజగా ఒక కిలో చిక్కుడుకాయ ఉండొచ్చు. మధ్యలో కలుపుతూ వేపుకోవాలండి చిక్కుడుకాయలు. ఎక్కువ మగ్గన అవసరం లేదు, జస్ట్ పచ్చి వాసన పోయేదాకా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఒక 4 పెద్ద సైజు టమాటాలు వేసి బాగా కలపాలి. ఇలా టమాటాలు చిక్కుడుకాయలు మొత్తం కలిసేదాకా కలిపి ఒక 5 నిమిషాలు టమాటాలు మగ్గనివ్వాలండి. ఇలా మగ్గినాక ఒక 2 స్పూన్ల కారం వేయాలండి. పచ్చిమిరపకాయలు వేసాం కదా, నాది కిలో చిక్కుడుకాయ, లేకుంటే ఒక స్పూనే సరిపోద్ది. కిలో చిక్కుడుకాయ 2 స్పూన్ల కారం, టేస్ట్ సరిపడా రాళ్ళ ఉప్పు, 2 స్పూన్ల ధనియాల పొడి వేసి బాగా కలపాలండి. కారం, ధనియాల పొడి అంతా చిక్కుడుకాయలకు టమాటాలు పడేటట్టు మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడకనిస్తే సరిపోతుందండి. అంతేనండి, చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి చపాతీకి సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇలా కుక్కర్లో వండడం వల్ల టైం చాలా సేపు అవుతుంది. మార్నింగ్ పిల్లలు స్కూల్కి పోయేటోళ్ళకు హడావిడి లేకుండా అయిపోతుంది. ఆఫీస్లోకి వెళ్ళేటోళ్ళకు, స్కూల్కి వెళ్ళేటోళ్ళకు, కాలేజీ వెళ్ళేటోళ్ళకు హడావిడి లేకుండా త్వరగా అయిపోతుందండి.